తిలోత్తమ జీవితంలో ఎన్నో కష్టాలున్నాయి. నిజానికి సీరియల్లో ఆవిడ కష్టాలు పెట్టే ఆవిడ, కానీ నిజ జీవితంలో ఆవిడ కష్టాలు పడే ఆవిడ. అయితే ఎన్నో కష్టాలు, 16 ఏళ్ల నుంచి ఆమె వైవాహిక జీవితం ప్రారంభమైంది. కానీ ఆమెకు నటన చేసిన సమయంలో చంద్రకాంత్ పరిచయం ఆమె జీవితాన్ని మార్చేసింది. ఎన్నో సందర్భాలలో చంద్రకాంత్ తనకు అండగా నిలిచాడు. అయితే ఇక వాళ్ళిద్దరి మనసులు కలిచాయి, ప్రేమ చిగురించిందని చెప్పొచ్చు. అయితే ఇక చంద్రకాంత్కి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అలాగే మన పవిత్ర గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. కానీ ఇప్పుడు పవిత్ర గారు ఈ లోకంలో లేరు. కానీ ఇప్పుడు తన కూతురు ప్రతీక్ష బాధ్యత అంతా కూడా తన రెండవ భర్త చంద్రకాంత్ తీసుకుంటున్న సమయంలో తను చాలా ఎమోషనల్ అయిపోయారు. అయితే నిజానికి చెప్పాలి అంటే చంద్రకాంత్కి పవిత్ర అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టమో మాటల్లో చెప్పలేరన్నమాట. అంటే వాళ్ళు ఎమోషనల్గా బాండప్ అయిపోయారు. ఎన్నో సందర్భాలలో పవిత్ర గారిని చంద్రకాంత్ కాపాడాడు, హెల్త్ పరంగా కానీ లేకపోతే వేరే కష్టాల నుంచి కానీ. అయితే ఇక ఇప్పుడు మనం కనుక చూసుకున్నట్టయితే ఒక్క మాటలో చెప్పాలి అంటే తన సొంత కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నాడు చంద్రకాంత్ ప్రతీక్షను. అయితే తనకి ఏం చదవాలని ఉన్నా, ఏం చేయాలని ఉన్నా డబ్బు గురించి కానీ ఏ వేరే దేని గురించి కూడా ఆలోచించకుండా మొత్తం బాధ్యత నాదని, మీ అమ్మగారు ఉన్నప్పుడు నీకు ఎటువంటి కలలు ఆశయాలు ఉన్నాయో అటువంటి కలలు ఆశయాలు నువ్వు ఏ రకంగానూ కూడా వాటిని దూరం చేసుకోకని నీకు నేనున్నాను అంటూ ప్రతీక్షకు మాటిచ్చాడట. మరి ఇంతకన్నా గొప్పగా ఏ తండ్రి చేయగలడు చెప్పండి? తండ్రి అంటేనే బాధ్యత తీసుకోవటం. అటువంటి బాధ్యత తీసుకునే బాధ్యతనే చంద్రకాంత్ ప్రతీక్ష విషయంలో తీసుకోవటం హ్యాట్స్ ఆఫ్ అనిపించింది.